Hi guys, welcome to my channel. Jyotsna చేసిన కుట్రలన్నింటినీ సుమిత్రకు తెలిసేలా చేసిన కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర, షాక్లో పారిజాతం. ఇంతకీ జ్యోత్స్న కుట్రలని సుమిత్రకి కార్తీక్ ఎలా తెలిసేలా చేశాడు? మరి తెలుసుకోవాలంటే సుమిత్ర ఏం చేసింది, మరి అసలు సుమిత్ర జ్యోత్స్న చెంప ఎందుకు పగలగొట్టింది, ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. Karthika deepam ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఇక చూసుకున్నట్లయితే ఇంకా చూసుకున్నట్లయితే కార్తిక్ ఇద్దరు కార్తిక్ దీప ఇద్దరు కలిసి జ్యోత్స్నను గట్టిగానే ఫిక్స్ చేశారు. ఇంకెక్కడికక్కడ కాదు అనకుండా, ఈ పెళ్లి జరగదు అనకుండా కార్తిక్ శివనారాయణ రెచ్చగొట్టి మొత్తానికి నిశ్చితం రోజు పెళ్లి రోజే చేసేసేటట్టు, అవసరమైతే నిశ్చితార్థం లేకుండానే జ్యోత్స్న గౌతమ్లో పెళ్లి చేస్తానని చెప్పి అనేలా చేశాడు. ఇంకేముంది, జ్యోత్స్న లాక్ అయిపోయింది. అసలు గౌతమ్ని అడ్డు పెట్టుకొని దీప అడ్డు తొలగించాలనుకున్న జ్యోత్స్నకి అనుకొని మొదలుపెట్టిన పనిని నాటకం కాస్త రట్టకెక్కిస్తుంది. అంతా అయిపోయింది, దీప ఇరుక్కుపోయింది అనుకున్న టైంలో కార్తిక్ దీపను విడిపించి బయటకు తీసుకువచ్చాడు. సరే అయిపోయిందిలే అనుకుంటే ఇప్పుడు గౌతమ్ చెప్పా పెట్టకుండా వచ్చి మళ్ళీ పెళ్లి ప్రపోజల్తో వచ్చాడు. దాన్ని ఎలా అయినా సరే పక్కకు పెడదామని చెప్పేసి నేను ఇప్పుడు ఈ పెళ్ళిని చేసుకోను అని చెప్పి బిజినెస్ చూసుకుంటానని చెప్పినా కూడా ఎవరు వినే పరిస్థితుల్లో లేకుండా అయిపోయింది. సరే ఎలాగోలా ఒప్పించేసుకుందాం తర్వాత అయినా అంటే చివరాఖరికి తాతయ్య దగ్గరలోనే ముహూర్తం చూసి పెళ్లి చేస్తాను అంటున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చేసింది నా పరిస్థితి అని చెప్పి జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు పారిజాతం జ్యోత్స్నను బాగానే ఆట పట్టిస్తుంది. ఇంకా తర్వాత జ్యోత్స్న, నేను ఇంత ఇబ్బందుల్లో ఉంటే నువ్వు చూస్తూ కూర్చుంటావా, ఏ సలహా ఇవ్వవా అని చెప్పేసి అనేసరికి చెప్తాను, ఏం చేయాలో చెప్తాను అని చెప్పేసి ఇంక పారిజాతం అయితే జ్యోత్స్నకు ఒక ప్లాన్ చెప్తుంది. అదేంటంటే జ్యోత్స్న అర్జెంటుగా నాకు ఒక సర్జరీ చేసుకోవాల్సి వచ్చింది అన్నట్లుగా చెప్తుంది. అలా చెప్పి ఎలా అయినా సరే జ్యోత్స్న పరిస్థితి ఈ పెళ్లి తప్పించాలి అని చెప్పేసి ప్రెసెంట్ ఈ పెళ్లి నుంచి దాటివేసి ఆ తర్వాత కథ తర్వాత నడిపించవచ్చు అని చెప్పి అనుకుంటుంది. అలా అలా అని చెప్పేసి ఇంకొక డాక్టర్ని పట్టుకొని మొత్తానికి జ్యోత్స్నకి అనారోగ్యం పరిస్థితి వచ్చిందని, అందుకే సర్జరీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి చెప్తారు. దాంతో ఇంకా ఇంట్లో వాళ్ళు గౌతమ్ అందరూ కూడా సరే ఆగుదాం అనుకుంటారు. ఇంకేముంది, సర్జరీ డేట్ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా ఆపరేషన్ థియేటర్లోకి జ్యోత్స్నని తీసుకువెళ్ళి సర్జరీ చేస్తున్నట్లుగా ఒక గంట గంటన్నర నాటకం ఆడి బయటికి వచ్చి బయటికి వచ్చిన తర్వాత తనని ఐసీయూకి షిఫ్ట్ చేసి జనరల్ రూమ్కి షిఫ్ట్ చేస్తారు. ఇదంతా చూస్తూ ఉంటాడు కార్తిక్ అయితే. ఎక్కడ కూడా జ్యోత్స్న ఒక దెబ్బ తగిలినట్టు కానీ, లేదా ఒక ఒంటి మీద చిన్న గాయమైనట్టు కానీ, లేదంటే తనకి ఒక ఆపరేషన్ అయినట్టు కానీ కనిపించదు. చాలా ఫ్రెష్గా ఉంటుంది. దాంతోపాటు ఎక్కడ నీరసం కూడా కనిపించదు. సో ఆడుతున్న నాటకంలో ఇది కూడా ఒక నాటకం. ఇది దేనికంటే పెళ్ళి ఆపడానికని ఆలోచిస్తాడు. అలా ఆలోచించినటువంటి కార్తిక్ అయితే సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. అత్తయ్య నీతో మేము కొంచెం మాట్లాడాలి అనేసరికి ఏంటి కార్తిక్ అంటుంది సుమిత్ర. జ్యోత్స్న ఆపరేషన్ దేనికి చేశారని చెప్పి అడుగుతాడు. ఇంకా సుమిత్ర ఎందుకోసమో చెప్తుంది. ఇప్పుడు ఈవెన్ నర్సలు కూడా తన దగ్గర అంత ఫ్రీగా మూవ్ అవ్వలేరు. తల్లిగా నువ్వు మూవ్ అవ్వగలవు కదా, కాబట్టి ఒకసారి అన్ని స్టిచెస్ పడ్డాయో ఏంటో ఎలా ఉందో వాళ్ళు డ్రెస్సింగ్ చేసేటప్పుడు నువ్వు కూడా చూడు అని చెప్పి అంటాడు. ఆ సరేరా కార్తీక్, ఎందుకనో మంచిది నువ్వు అన్నది కూడా వాస్తవమే అని చెప్పేసి ఇంకా సుమిత్ర తర్వాత రోజున డ్రెస్సింగ్ చేసేటప్పుడు లోపలే నుంచుంటుంది. ఎంతసేపటికి వాళ్ళు డ్రెస్సింగ్ చేయరు. సారీ, డ్రెస్సింగ్ చేయకపోయేసరికి ఏంటి డ్రెస్సింగ్ చేయడం, పిల్లల్ని ఎంతసేపు అని కూర్చోబెడుతుంది అని చెప్పేసి అంటే మీరు బయటికి వెళ్ళాలి మేడం అంటారు. నా కూతురు దగ్గర నాకు సిగ్గేంటి, నా దగ్గర నా కూతురికి సిగ్గేంటి, ఏం కాదు, అసలు ఎంతవరకు ఆపరేషన్ జరిగింది ఏంటి అనేది నేను చూడాలి, ఎన్ని స్టిచెస్ పడినాయో నేను చూసుకోవాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సుమిత్ర అయితే నా మాటలతో ఒక్కసారి నర్సు వాళ్ళంతా కూడా కంగు తింటారు. ఎగా ఎలాగరా భగవంతుడా అనుకుంటూ ఉండగా లేదు మేడం మీరు వెళ్ళాల్సిందే అని చెప్పేసి సుమిత్రను బయటకు పంపించే ప్రయత్నం చేస్తారు. సరే వెళ్తున్నానని సుమిత్ర నాలుగు అడుగులు వేసింది. కాస్త డోర్ దాకా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేసింది. కానీ బయటకు వెళ్ళదు, ఓ పక్కగా నుంచుంటుంది. వీళ్ళు జ్యోత్స్న వైపు తిరిగి ఉండటంతో సుమిత్రను గమనించుకోరు. ఇంకా కాసేపటికి సుమిత్ర నిదానంగా జ్యోత్స్నకు డ్రెస్సింగ్ చేయడం మొదలు పెట్టారు. అనుకొని తర్వాత వచ్చి చూసేసరికి అక్కడ వేసినటువంటి బ్యాండేజ్ అవన్నీ కూడా పక్కకు తీస్తారు. కానీ అక్కడ ఏమాత్రం కూడా సిజర్ కట్ మార్క్స్ కానీ లేకపోతే స్టిచెస్ కానీ ఏమీ ఉండవు. అసలు అక్కడ ఒక గాయం ఉన్నటువంటి ఆనవాళ్ళు కనిపించవు. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇక సైలెంట్గా పక్కకి నుంచుంటుంది. వాళ్ళ ప్యాడ్ని ఎలా తీసేసి కొత్త కాటన్ ప్యాడ్ పెట్టేసి బ్యాండేజెస్ వేసేసి మొత్తానికి అయిపోయింది అని అనిపించుకోవడానికి కొద్దిగా టించర్ దానిపైన పోస్తారు. ఇంకా ఇదంతా సుమిత్ర చూస్తూనే ఉంటుంది. ఎందుకు జ్యోత్స్న ఇంత నాటకం ఆడింది అని ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. అలా ఆలోచించినటువంటి సుమిత్రకి జ్యోత్స్న నాటకానికి కారణం ఏంటో అర్థమవుతుంది. పెళ్లి మాటలు మాట్లాడినప్పుడు నేను ఇప్పుడే పెళ్లి చేసుకోనని చెప్పి చెప్తుంది. ఇంకా వెంటనే కార్తీక్ వస్తాడు. అత్తయ్య అక్కడ ఆపరేషన్ జరగలేదన్న విషయం తెలిసిందా నీకు అంటే, నీకెలా తెలుసురా అంటుంది సుమిత్ర. నాకు తెలుసు, ఎందుకంటే నీ కూతురు ఎప్పుడు ఏ క్షణాన ఎలాంటి నాటకం ఆడుతుందో నేను గెస్ చేయగలను. ఆల్రెడీ ఒకరిని చెడ చెడు చేయడం కూడా మరొకరితో చేతులు కలిపి పెళ్లి డ్రామా మొదలుపెట్టింది కదా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు, ఎవరికి చెడు చేయడం కోసం ఎవరిని చెడు చేయడం కోసం పెళ్లి డ్రామా మొదలుపెట్టిందని చెప్పి అంటుంది. గౌతమ్తో కలిసి నీ కూతురు ఇప్పటి వరకు ఆడిందంతా నా పెళ్లి డ్రామా మాత్రమే. తనకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ఈ డ్రామాలో ఆడడానికి కారణం ఏంటో తెలుసా? దీప. దీపని ఎలా అయినా సరే మీ అందరి దృష్టిలో చెడు చెడ్డదాన్ని చేయడం కోసం ఈ పెళ్లి డ్రామా ఆడిందని చెప్పేసి అంటాడు. దానికి సాక్ష్యాలు రుజువులు కావాలిరా, నువ్వు అన్నంత మాత్రాన అయిపోదు అని చెప్పేసి అంటుంది. సాక్ష్యాధారాలు నీకు కూడా నీకు తొందరలోనే నేను చూపిస్తానని చెప్పేసి అంటాడు కార్తీక్. ఇంకా ఇంట్లో అన్ని గదుల్లోకి తిరుగుతూ ఉండడం వల్ల ఆ రోజున తను ఏం చేస్తుంది అనేది ఇంట్లో ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్నని రూమ్లోకి ఇంకా పారిజాతాన్ని ఇద్దరు రూమ్స్లోకి కూడా సీసీ క్యామ్స్ ఫిక్స్ చేస్తాడు. అవి ఫిక్స్ చేసిన తర్వాత జ్యోత్స్నని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత సుమిత్ర జ్యోత్స్న ఇంకా చాలా సీరియస్గా చూస్తుంది. ఏంటి మమ్మీ చచ్చిపోతానేమో అని భయపడ్డావా అనగానే, లేదమ్మా అసలు ఇలా కూడా చేస్తారా, కన్న తల్లిదండ్రులని ఇంతలా కూడా మోసం చేస్తారా అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, ఎవరు నిన్ను మోసం చేశారంటే, నా గురించి మాట్లాడటం లేదమ్మా, మామూలుగా విషయం చెప్తున్నాను అంతే అని చెప్పేసి సుమిత్ర అంటుంది. ఇంకా అలా అన్న తర్వాత మొత్తం మీద ఇంకా జ్యోత్స్న అయితే తన రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసేసుకుంటుంది. ఈలోపు పారిజాతం వచ్చి ఏమే మొత్తానికి ఆపరేషన్ నాటకం అంతా సక్సెస్ అయిందా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా వాళ్ళిద్దరూ వెళ్ళి లోపలికి వెళ్ళి తలుపులు వేసుకోగానే గబగబా కార్తీక్ సుమిత్రల దగ్గరికి వస్తాడు. అలా వచ్చినటువంటి కార్తీక్ సుమిత్రతోటి అత్తయ్య నీ ఫోన్ ఇటు ఇవ్వు అని చెప్పేసి తన ఫోన్ తీసుకొని అక్కడ ఏమైతే సీసీ క్యామ్స్ ఫిక్స్ చేశాడో వాటి యాక్సెస్ సుమిత్ర ఫోన్కి పెట్టించడంతో అది ఓపెన్ చేసి చూపిస్తాడు. సుమిత్ర అక్కడే జరుగుతున్నది మొత్తం ఇక్కడ చూస్తూ వింటూ ఉంటుంది. గ్రానీ గ్రానీ అని చెప్పి గట్టి గట్టిగా పట్టుకొని ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఏంట్రా ఇదేంటి చూడు అని చెప్పి అంటాడు. ఎంత మంచి ఐడియా ఇచ్చావో తెలుసా, నిజంగానే అసలు నిన్ను తోసేసిద్ది డబా డబా మీద నుంచి అనుకున్నాం, కానీ అడ్డంగా అండగా ఉండి పక్కకు పడేయాల్సింది నన్ను కాదు కదా, పక్కన పడుకోవాల్సింది నేను అని చెప్పి నువ్వు నాకు మంచి ఐడియా ఇచ్చి మొత్తానికి ఇప్పట్లో పెళ్ళి ఊసెత్తకుండా చేసావు. ఇక్కడైతే ఏ స్ట్రెచ్ మార్క్స్ లేవు, ఎటువంటి స్ట్రెచ్ మార్క్స్ లేవు కాబట్టి ఇబ్బంది అనేది చెప్పేసి అంటే మరి అది కూడా నువ్వు మిస్ హైదరాబాద్వి, నీకెక్కడ కూడా చిన్న గీత పడకుండా నీకు ఆపరేషన్ జరిగినట్టుగా అంత పెద్ద బిల్డప్ ఇచ్చి ఆ విషయాన్ని బయటకు తెలియకుండా కేవలం నీ ఫ్యా నీ ఫ్యామిలీ వరకే ఈ విషయం ఉండేలా చేసి ఇంత కష్టపడేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అంటుంది సుమిత్ర.
ఏంటది? ఏంమా? ఉమ్, ఉమ్. లేచిందా?
పారిజాతం అయితే ఇక అది నీ విన్న తర్వాతే సరే ఇప్పుడు ఏం చేద్దామంటావు అని చెప్పి అంటుంది.
గౌతమ్ గారిని బతకనీయకూడదు. ఒరే నా ప్లాన్ ఇది, దీపని చెడు చెడు చెడ్డదాన్ని చేయటానికి, దీపని మా అమ్మని విడదీయడానికి, వాళ్ళిద్దరి మధ్యన పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా చేయటానికి నీతో పెళ్లి నాటకం మొదలుపెట్టాను.
మధ్యాహ్నం వస్తాడు డాడీ వస్తాడరా స్కూల్కి.
ఈ నాటకం పూర్తి కాకముందే దీప చెడ్డదిగా ప్రూవ్ అయిపోయింది.
అప్పుడే ఇంట్లో వచ్చేసారా?
ఇంకా తర్వాత పెళ్లి చేసుకోవాల్సిన పని ఉండదు. దాన్ని
ఉం?
అందరూ చీకొడతారు, దూరం పెడతారు. అప్పుడు అది దగ్గరగా
నీవన్నీ వచ్చినాయా? నీ అన్నీ వచ్చినాయా?
దగ్గరగా లేకపోతే మా బావని ఒంటరివాడు అవుతాడు. అప్పుడు మా బావని నేను నా సొంతం చేసుకుందాం అనుకోని నేను అని నేను అనుకుంటే ఒప్ ఒప్పుకునే తీరుతాడు, ఎవరి కోసం
ఎప్పుడు వస్తాయంట?
తెలీదు అన్న వస్తాయి.
ఒప్పుకోడు
కావాలంటే బయట కూడా కొనుక్కోవచ్చు.
చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమో వాడు డిమాండ్స్ పెడతాడు అంటే ఏమంటాడు, మహా అయితే ఆస్తుల భాగం అయి అడుగుతాడేమో అంతే కదా.
బయట ఎక్కువ రేటు ఉంటాయి స్కూల్ వెళ్తుంటే.
నువ్వు నేను కష్టపడే ఆస్తి ఉంటుంది, ఆ శివనారాయణ కష్టపడి ఆస్తిని ఆ ఆస్తిని అనుభవించాలనేటువంటిది ఎక్కడుందో ఏమో, దిక్కు మొక్కు తోచక చచ్చి ఊరుకుంటుంది. మరి నా మనవరాలైనటువంటి నువ్వు ఆ స్థానంలో ఉన్నావు కాబట్టి దీన్ని మొత్తాన్ని అనుభవించడానికి నీకు మాత్రమే అర్హత ఉంది.
మొన్నటి నుంచి వస్తున్నా, అసలు ఇది ఎలా వస్తుందో అర్థం కాలే.
కాబట్టి నువ్వు గౌతమ్ గారిని పిలిచి మొత్తాన్ని చెప్పేసే అని చెప్పి అంటుంది.
శశికళ నీ వదిలేంటి అక్కడ వాటి.
సుమిత్ర అయితే ఫోన్లో మొత్తం చూసి షాక్ అయిపోతుంది. ఇంకా పారిజాతం సరే నేను కిందకి వెళ్ళి జ్యూస్ తాగిస్తాను, లేకపోతే ఆ దీపకు చేతిలో పని ఉండదు అని చెప్పి గబగబా కిందకి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇంకా పారిజాతం దీప దగ్గరికి వెళ్ళేసరికి సుమిత్ర జ్యోత్స్న రూమ్కి వెళ్ళి జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. వెనకాలే కార్తీక్ వెళ్తాడు. ఏంటి మమ్మీ ఎందుకు కొట్టావంటే, ఛీ ఇలాంటి దాన్ని ఎందుకు కన్నానని చెప్పి అనిపిస్తుంది. అసలు నీలాంటి పాపిష్టిది నా కొడుక్కి ఎలా పుట్టిందని అనిపిస్తుంది అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా ఇంకా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దేనికి మమ్మీ నన్ను అన్ని మాటలు అంటున్నావు అని చెప్పి అంటే, దేనికా, నువ్వేం చేసావో నీకు తెలీదా, ఎందుకంటున్నానో నీకు తెలీదా అని చెప్పి అంటే, గౌతమ్తో నాటకం ఆడతావా, పెళ్లి నాటకం ఆడి మరి దీపని అడ్డు తొలగించుకుంటావా, దీప నీకు అడ్డుగా ఉంటే ఆ విషయం మా మాతో ప్రస్తావిస్తే మేమేం చేయాలో అది చేసేవాళ్ళంగా, దానికోసం గౌతమ్ని కూడా అడ్డు పెట్టుకొని ఇక్కడ పెళ్లి నాటకం ఆడాల్సిన పనేముంది అని జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. చూద్దాం మరి ఈ విషయం తెలిసినటువంటి పారిజాతం ఏం చేయబోతుందో. మరి సుమిత్ర అసలు కూతురు నకిలీ కూతురు అని మాట్లాడిన పారిజాతం మాటల్ని ఆలోచించి అసలు తన బిడ్డ ఎవరనేది తెలుసుకుంటుందో లేదో ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.